ఇప్పుడు దేవుని నిమిత్తం నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు. ఎవరైనా అన్నారు దేవుడు దేవుడు అని వెళ్ళిపోతున్నావు కదా, ఏం జరిగింది? అంతా నష్టమే నీకు జరిగింది. ఏదో జరుగుతుంది అనుకున్నావు, ఏమీ జరగలేదు. అదేదో అయిపోద్ది అనుకున్నావు, ఏదీ అవ్వలేదు. ఏంటి నీ పరిస్థితి అని అందరూ వేలన చేస్తున్నప్పుడు నువ్వు సంతోషించి గంతులు వేయమని దేవుడు చెప్పాడు కదా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? మీరు గమనించండి, అవన్నీ దేవుని వాక్యము ప్రకారంగా పాపభోగములు. ఏమన్నాడు? అల్పకాల పాపభోగములు. వాటి కోసం నేను దేవుని దగ్గరికి వెళ్ళట్లా. నా ఆత్మను రక్షించుకోవడానికి, పరలోకాన్ని సంపాదించుకోవడానికి, దేవునిలో బ్రతకడానికి వెళ్తున్నాను. అప్పుడు ఇంక నువ్వు ఎలా ఉన్నా దేవుడికి అవమానం రాదు. ఎందుకంటే నీ సమాధానం ఎలాగుందో తెలుసా? ధీటుగా ఉంది. మీరు అనుకుంటున్నట్టు, మీరు ప్రయాసపడుతున్నట్టు, మీరు పొందుకునే వాటి కోసం నేను దేవుని సన్నిధికి వెళ్ళట్లేదు. మీరు ఏవైతే పొందుకోవాలనుకున్నారో వాటి కోసం నేను దేవుని సన్నిధికి వెళ్తలేదు. మీరు పొందుకోవాలనుకున్నవి వేరు, మేము పొందుకోవాలనుకున్నవి వేరు. మేము పొందుకోవాలనుకున్నవి మీకు అర్థం కావు. అది అర్థం అయితే ఇక్కడ ఉండవు, నాతో పాటు వద్దు నువ్వు. మేము పొందుకునేవి వేరు, మేము దక్కించుకునేవి వేరు, మేము సంపాదించుకునేవి వేరు దేవుని దగ్గర. ఇలా చెప్పాలి నీ సాక్ష్యం. ఎలా ఉండాలి? ఏవయ్యా దేవుడు దేవుడు అన్నావు, మరి నీ పిల్లకి పెళ్ళి ఎందుకు అవ్వలేదు? నా పిల్లకి పెళ్ళి అవ్వడం కోసం వెళ్తున్నానా? నేను దేవుని నామంలో ఏం సంపాదించుకోవాలో అందుకు వెళ్తున్నాను. ఆయన నన్ను ఎందుకు పిలుచుకుని రక్షించుకున్నాడో, దేన్ని ఇవ్వడానికి పిలుచుకున్నాడో, దేన్ని ఇవ్వడానికి నన్ను రక్షించుకున్నాడో అది పొందుకోవడానికి వెళ్తున్నాను. నిజం చెప్పండి, ఏమి ఇవ్వడానికి నిన్ను రక్షించుకున్నాడు ఆయన? నిన్ను లోకంలో నుంచి వేరు చేసి నిన్ను దేవుని సన్నిధికి పిలిచింది ఎందుకు? ఈ లోకంలో ఉన్న అన్ని ఇవ్వడానికా? నువ్వు ఇక్కడికి రాకపోయినా అవన్నీ నీకు వస్తాయి, అవునే కదా? మరి ఇక్కడికి రాకపోయినా చాలామందికి అవన్నీ ఉన్నాయి లేవా? వస్తాయి. కానీ ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి దేవుడు నిన్ను తీసుకొచ్చింది ఎందుకంటే నశించిపోతున్న నిన్ను వెతికి రక్షించింది నిత్యత్వంలో ఉంచడానికి, పరలోకాన్ని నీకు ఇవ్వడానికి, పరలోకంలో ఉన్న సింహాసనాన్ని కిరీటాన్ని నీకు ఇవ్వడానికి. అందుకే పౌలు గారు అంటారు ఇక్కడే ఫిలిప్పీ పత్రికలో ఒక మాట, అద్భుతమైన మాట. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట కిందకి చదివితే, నేను దేని నిమిత్తము పట్టబడితినో అంటాడు.
నేను దేని నిమిత్తం క్రీస్తు చేత పట్టబడితినో.
చూడండి, వచనం చెప్పు నాన్న.
12వ వచనం, 12 రెండో భాగం కూడా చదువుతున్నాను.
అమ్మా
12వ వచనం.
3లో 12 చూడండి.
నేను దేని నిమిత్తం క్రీస్తు చేత పట్టబడుతును,
నేను దేని నిమిత్తము క్రీస్తు యేసునందు పట్టబడితినో అది ఇప్పుడు చెప్పండి, ఎందుకు దేవుడు దేవుడు అని పరిగెత్తేస్తున్నావు నువ్వు?
దానిని పట్టుకుని వాళ్ళని పరిగెత్తుచున్నాను.
ఏం జరిగిందని? నువ్వు అప్పులు తీరినాయా? నీ సమస్యలు తీరినాయా? నీ కష్టాలు తీరినాయా? లేకపోతే ఈ సమస్య పోయిందా?
ఎందుకు పరిగెట్టేస్తున్నావు ఓని? దేనికి పరిగెట్టాలి? అప్పుడు నీ సమాధానం ఉండాలి. దేనికి పరిగెడుతున్నానో తెలుసా? నేను ఎందుకు పట్టబడ్డానో, దేవుడు నన్ను ఎందుకు పట్టుకున్నాడో, దేవుడు నాకు ఎందుకు ఈ రక్షణ ఇచ్చాడో, దేని నిమిత్తము నాకు ఈ ప్రత్యేకమైన జీవితాన్ని ఇచ్చాడో అది పట్టుకోవడానికి నేను పరిగెడుతున్నాను. అదే నిత్య జీవము. స్తోత్రం చెప్పాలి గట్టిగా. దాన్ని పోగొట్టుకోకూడదని, దాన్ని పట్టుకుందామని నేను పరిగెడుతున్నాను. అంతేగాని అప్పులు తీరుతాయని పరిగెట్టట్లా, సమస్యలు తీరుతాయని పరిగెట్టట్లా, మేలులు జరుగుతాయని పరిగెట్టట్లా. ఎందుకు పరిగెడుతున్నాను? క్రీస్తు నన్ను ఎందుకు పట్టుకుని పిలుచుకుని రక్షించాడో, దేన్నిద్దామని పిలుచుకున్నాడో, దేన్నిద్దామని నన్ను రక్షించుకున్నాడో, దేనినిద్దామని నన్ను తన సన్నిధిలో బాప్తిసం ఇచ్చి కూర్చోబెట్టాడో దాన్ని పొందుకోవడానికి. ఆయన ఏమిద్దామనుకున్నాడు? దాన్ని పొందుకోవడానికి. ఆయన ఏమిద్దామనుకున్నాడు? నిత్య జీవం, అవునా కాదా? సింహాసనం, కిరీటం, అవునా కదా? దాన్ని పొందుకోవడానికి పరిగెడుతున్నాడు. ఇలా ఉండాలి నీ సాక్ష్యం. అప్పుడు అవన్నీ నీ దగ్గరికి వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా ఆశీర్వదించబడిపోతావు. అప్పుడు నువ్వు ఆ సమాధానం చెప్పినప్పుడు నీకు ఎలా ఉంటుందో తెలుసా? దేవుడికి ఎలా ఉంటుందో తెలుసా? ఆనందం తట్టుకోలేడు ఆయన. నా బిడ్డ, నా బిడ్డ, నా కుమారుడు ధీటైన సమాధానం చెప్పాడు, ధీటైన సమాధానం చెప్పిందని నిన్ను ఆశీర్వాదంలో ముంచేస్తాడు దేవుడు. అర్థమైందా? ఈ సమాధానం రావాలా? నీ వెనకాల చెవిల మంది అంటారు, ఎందుకు పరిగెడుతున్నావు, ఓ పరుగులెట్టేస్తున్నావు దేవుడు దేవుడని అని అడుగుతారు. నేను ఎందుకు పరిగెడుతున్నా? ఇది పట్టుకోవాలని పరుగు పెడుతున్నా. పౌలు గారి సాక్ష్యం మన సాక్ష్యంగా మారాలా? అప్పుడు నువ్వు నీలో క్రీస్తు జీవిస్తున్నట్టు.